HBN టీవీకి స్వాగతం. ఈ నెల నాలుగవ తేదీన హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో జరగబోయే కాంగ్రెస్ పార్టీ భారీ బహిరంగ సభకు ముఖ్య అతిథిగా జాతీయ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే పాల్గొంటున్న సందర్భంగా ములుగు జిల్లా నుండి పాల్గొనడానికి కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులతో సమావేశం నిర్వహించిన ములుగు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పైడాకుల అశోక్. టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఆదేశాల మేరకు ములుగు జిల్లా కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులతో జిల్లా కేంద్రంలో ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు నాడు కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించి ములుగు జిల్లాలోని అన్ని మండలాల నుండి కాంగ్రెస్ పార్టీ నాయకులు, యూత్ నాయకులు, కార్యకర్తలు, అనుబంధ సంఘాల నాయకులు, మహిళా నాయకులు, సీనియర్ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో టీపీసీసీ ప్రధాన కార్యదర్శి మల్లాడి రామరెడ్డి, యూత్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొంజా సూర్య, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ భానోత్ రవిచందర్, బ్లాక్ కాంగ్రెస్ నాయకులు, అనుబంధ సంఘాల నాయకులు, వివిధ మండలాల అధ్యక్షులతో పాటు యూత్ నాయకులు, నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.